బాధ్యత కలిగిన పదవిలో ఉన్న నారా లోకేష్, పవన్ కళ్యాణ్లు బహిరంగ వేదికలపై వైసీపీ నాయకులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరంగానూ, సభ్య సమాజం సిగ్గుపడేలా ఉందన్న వాదనలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. అధికారంలోకి వచ్చి సుమారు 18 నెలలు కావస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందిన కూటమి ప్రభుత్వం దానినుంచి ఏ విధంగా గట్టెక్కాలనే ఆలోచన చెయ్యకుండా పాత పద్ధతిలోనే ఇష్టానుసారంగా నోరు పారేసుకోవడంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. వీళ్ళిక మారరా అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటినుంచి నేటివరకు వేలాది మంది ప్రజలు ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నా పట్టించుకోకుండా ఎంతసేపు తాట తీస్తాను, నరాలు తీస్తాను, ఏం పీక్కుంటారు అనే మాటలు తప్ప మరొకటి మాట్లాడరా అంటూ నిలదీస్తున్నారు. ఇకనైనా ఆ మాటలను కట్టిబెట్టి ప్రజలను పట్టించుకోండి, లేదంటే ఇలానే మాట్లాడతాం, మాకు అధికారముందని విర్రవీగితే కాలమనేది ఒకటుంది, అది సరైన సమయంలో అందరు సరదాలను తీర్చేస్తున్నన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని మాట్లాడితే మీకు మీ పార్టీకి లాభం కలుగుతుందని ప్రజలు హితవు పలుకుతున్నారు. రాజకీయ పార్టీల్లో విమర్శలు, ప్రతివిమర్శలు సర్వసాధారణం. అయితే అవి ఎలా ఉండేలంటే రాజకీయ విమర్శల్లాగానే ఉండాలి కాని వ్యక్తిగత దూషణలుగా ఉండకూడదు. ప్రజలు మెచ్చే నాయకుడుగా ఎదగాలంటే ఉండాల్సింది క్రమశిక్షణతో కూడిన ప్రవర్తన. అది లేనప్పుడు ఆ నాయకుడు రాజకీయ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ఒక్కసారి ప్రజల నుంచి చీదరింపులకు గురైన నాయకుడు మళ్లీ అందళనం ఎక్కాలంటే ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్లే. ఇవన్నీ తెలుసుకున్నవాడే అసలు సిసలైన రాజకీయ నాయకుడవుతాడు. అంతేగాని అధికారంలో ఉన్నామని ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు క్షమించరు, పైగా చీదరించుకుంటారు కూడా. లోకేష్, పవన్ కళ్యాణ్లు చేసిన వ్యాఖ్యలు వ్యక్తిగతంగా ఎవరినో టార్గెట్ చేసి మాట్లాడినట్లుగా కనిపిస్తోంది. ఇది మంచి విధానం కాదంటూ ప్రజలు వ్యాఖ్యానిస్తుండటం గమనార్హం. ఇదిలాగుంటే లోకేష్, పవన్ కళ్యాణ్లు వైసీపీ నేతలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై ఒకరిద్దరు తప్ప మరెవ్వరూ స్పందించకపోవడంపై అదే పార్టీలోని కొందరు నేతల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. నిన్న మొన్నటి వరకు సినిమాల్లో ఉన్న వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి చంద్రబాబు పుణ్యమా కీలక పదవుల్లో కొనసాగుతున్న ఆ వ్యక్తి వైసీపీ నేతలపై ఇష్టానుసారంగా నోరు పారేసుకుంటే దానికి దీటుగా సమాధానమిచ్చే నాయకులు వైసీపీలో కరువయ్యారా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రజలను ఉద్దేశించి కోనసీమకు దిష్టి తగిలిందని చేసిన వ్యాఖ్యలపై తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ నేతలతో పాటు పలువురు రాజకీయ విశ్లేషకులు, మేధావులు, ప్రజలు స్పందించిన తీరుతో ఆ పార్టీలోని నేతలు వివరణ ఇచ్చుకునే పరిస్థితిని చూశాం. కాని ఏపీలో ఆ పరిస్థితి లేదు. వాళ్ళిద్దరి వ్యాఖ్యలపై ఏ ఒక్క రాజకీయ విశ్లేషకుడుగానీ, మేధావులమని చెప్పుకుంటున్నవాళ్లగానీ వాళ్లు చేసిన వ్యాఖ్యలను ఖండిరచకపోవడం విస్మయానికి గురిచేస్తోంది.
ఇదే పరిస్థితి టీడీపీకి అంతర్జాతీయ స్థాయిలో మేధావులు పుట్టికొచ్చి పలు వేదికలపై జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పించేవారు. అదే టీడీపీకి వైసీపీకి తేడా. ఆ పార్టీకి అంతలా ఎందుకు స్పందిస్తుంటారు, ఈ పార్టీకి ఎందుకు స్పందించడం లేదు అనేదానిపై వైసీపీ అధిష్టానం పునరాలోచన చేసుకోవలసిందే. ఎక్కడ లోపముంది, మన పార్టీలోనా నేతల్లోనా అనేది గుర్తించగలిగితే పార్టీకి పూర్వవైభవం మళ్లీ వచ్చే అవకాశం ఉందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. గుడ్డిలో మెల్లలాగా వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి మాత్రం లోకేష్, పవన్ కళ్యాణ్లు చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించి వైసీపీ పరువును నిలబెట్టారు. ఆయన కూడా మాట్లాడకపోతే వైసీపీ ఉందా అన్న సందేహాలు వచ్చేయేమో. ఎవరైనా సద్విమర్శలు చెయ్యకుండా వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడినప్పుడు టంగ్ స్లిప్పై వచ్చిన మాటలపై మాత్రం తీవ్రస్థాయిలో కౌంటరివ్వకపోతే ప్రజల్లో ఆ పార్టీ మరింత చులకనయ్యే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై కారుమూరు మామూలుగా ఇవ్వలేదు. ఈ వ్యాఖ్యలు వింటే పవన్ కళ్యాణ్కు దిమ్మ తిరిగిపోవడం మాత్రం ఖాయం. కారుమూరు వెంకటరెడ్డిలాంటి నేతలు ఇదే స్థాయిలో పవన్ కళ్యాణ్కు ఘాటుగా సమాధానమిస్తే మరోసారి మాట్లాడాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచన చేసేలా ఉండాలనేది వైసీపీ కోరుకుంటుంది.
రాష్ట్రానికి ఒక సైకో ఉన్నాడు, నిన్న మొన్న మాట్లాడుతున్నాడు, అరెస్ట్ చేస్తాడంట. అరే 53 రోజుల్లో నువ్వు మా నాయకుడిని అరెస్ట్ చేసి ఇదే రాజమండ్రి జైల్లో బంధించి ఏం పీకావయ్యా?
భవిష్యత్తులో మేము వస్తాం, వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరేం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు ఇప్పుడు? వచ్చినప్పుడే మీరు ఏం పీకలా?
జగన్మోహన్ రెడ్డి గారు అన్నదేంటి? 2 నెలల్లో ఈ మెడికల్ కాలేజీలు ఎవడైతే అక్రమంగా 100 రూపాయలకి కొట్టేస్తారో ఆ చంద్రబాబు నాయుడు బినామీలని బొక్కలోకేస్తానని చెప్పాడు. ఎస్, మళ్ళీ ఆ మాటకు మేము కన్ఫైన్ అయినాం. దానికి బాగా కాలినట్టుంది. నిన్న లోకేష్ పీకుడు భాష, ఈరోజేమో ఏదైతే పవన్ కళ్యాణ్ పీకుడు భాష. ఎవడు నీకు సైకో? సైకో అయితే నువ్వు కడ్రాయర్ల మీద కూర్చోబెడతా అన్నప్పుడే నీ తోలు తీసుండేవాళ్ళు. లోకేష్కి అన్న అవుతాడు కదా పవన్ కళ్యాణ్, అతన్ని చెప్పులు తీసుకుందంతాం, పీకలు బిసికి చంపేస్తాం, ఒరే నా డాషుల్లారా తిత్తి తీస్తామన్నా కూడా పోనీలే అని చెప్పి ఈ సంఘ విద్రోహ శక్తిని ఆ రోజే కంట్రోల్లో పెట్టుంటే ఈ రోజు నోటికి ఏదొస్తే అది వాగేవాడు కాదు. నువ్వు మగాడివైతే ఇదే వర్డ్స్ పవన్ కళ్యాణ్, నువ్వు పేకాల్సింది ఎవరిని? సుగాలి ప్రీతిని చంపినాలని పేకాలి. నీ జనసేన శ్రీకాళహస్తి ఎవరైతే కోట వినూత అని ప్రైవేటు వీడియోలు తీసినాన్ని పేకాల్సింది వెళ్ళి నువ్వేమన్నా వాడిని కదా నువ్వు వెళ్ళి మక్కలకి తగనాల్సింది. నీకు మగతనం ఏమన్నా ఉండి ఏడిస్తే నీ తల్లిని తిట్టినాడి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నావు, నీ బతుకది. నీ జనసేనాల్ని కుక్కలను కొట్టినట్టు కొడుతుంటే కొట్టించుకోమంటున్నావు, అది నీ మగతనం.
ఎర్ర బుక్లో 3 పేజీలనే ఇంకొన్నాయి చాలా పేజీలు.
ఎవరికి ఎప్పుడు ముహూర్తం పెట్టాలో నాకు తెలుసురా భయ్.
రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అనేది పవర్ఫుల్లా అంటే అంబేద్కర్ గారి రాజ్యాంగం కంటే రెడ్ బుక్ పవర్ఫుల్లా అంటే మీరు ఈరోజు ఆ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అందరికీ. 18 నెలల్లో 3 పేజీలు పీకామంట, ఇంకా పీకాల్సింది చాలా ఉందంట. అంటే అక్రమ కేసులు పెట్టి ఏదైతే తప్పుడు కేసులు పెట్టడానికి నీకు 3 పేజీలకి 18 నెలలు పట్టిందేమో. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అంత టైం మీకు ఇవ్వం. ఖచ్చితంగా 2 నెలల్లో ఏదైతే మిమ్మల్ని లీగల్గానే ఏం పీకాలో ఆ రోజు పీకి చూపిస్తాం.